Hi hello everyone, ఈరోజు అయితే మామిడికాయ తొక్కుతోటి మీ ముందుకు వచ్చాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you, thank you so much. నా వీడియో చూస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్ అండి. మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళు వాళ్ళ ఛానల్ని ప్రమోట్ చేస్తాను. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఛానల్ నేమ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను మీ ఛానల్ని ప్రమోట్ చేస్తాను. మీరు రెడీగా ఉన్నారా? నేనైతే రెడీగా ఉన్నా మీ ఛానల్ని ప్రమోట్ చేయడానికి. నోరూరించే మామిడి తొక్కు ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఏ కూరగాయలు లేనప్పుడు ఈ రెండు మామిడికాయలు ఉంటే చాలు, ఎంతో టేస్టీగా ఈ పచ్చడి చేసుకోవచ్చు. ముందుగా నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. మామిడికాయలు తీసుకొని ఒకదానికి పీల్ అవుట్ చేస్తున్నాను, ఒకదానికి పీల్ అవుట్ చేయకుండా మామిడికాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు పీల్ అవుట్ చేసుకోకుండా తొక్కు చేసుకోవాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. పీల్ అవుట్ చేసుకున్నా చేసుకోకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో పీల్ అవుట్ చేసుకొని ఒకదానికి పీల్ అవుట్ చేసుకుంటున్నా, ఒకదానికి పీల్ అవుట్ చేయకుండా మామిడికాయలు అయితే పీసెస్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మామిడికాయ తొక్కు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా చేసుకోండి, ఒకసారి చేసుకొని చూడండి. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. సో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ పీసెస్ పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. సో పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నవి ఇవన్నీ మామిడికాయలు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకోవడం కంటే రోళ్ళు ఉంటుంది కదా, రోలులో దంచుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మిక్సీ జార్లో కంటే రోలులో వేసుకొని తొక్కు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మామిడికాయలు చక్కగా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. సో మామిడికాయలు మిక్సీ జార్లో వేసుకొని మనకి స్పైసీకి తగినంత అయితే కారం అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ 2 ఎల్లిపాయలు అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను.
కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. మీకు ఇక్కడ వీడియోలో చాలా మెత్తగా పేస్ట్ అయినట్టు అనిపిస్తుంది, కానీ ఇది కచ్చపచ్చగానే ఉంది. సో కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకోవడానికి, అంటే తాలింపు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను. అండ్ తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడే కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. అందులోకి ఎల్లిపాయ వేసుకొని కలర్ కోసం పసుపు వేసుకోవాలి. కలర్ కోసం పసుపు వేసుకొని లైట్గా అలా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్న పోపుని మనం ఆల్రెడీ కచ్చపచ్చగా నూరు పెట్టేసుకున్న మ్యాంగో పేస్ట్లోకి అయితే ఈ పోపు అందులోకి వేసేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, అంటే కొంతమందికి తెలియని వాళ్ళ కోసం ఇన్స్టాంట్గా మనకి కర్రీ లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మనం చాలా బాగా తింటాం కదా అనేసి ఈ వీడియో చేస్తున్నాను. నోరూరించే ఈ పచ్చడి
2 to 3 days నిల్వ ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది.
సో ఆ పోపు అందులోకి వేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట, ఆయిల్ అంతా పట్టేలాగా.
చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి సింపుల్గా చేసేసుకున్నాం.
వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
సో అప్పటి వరకు అయితే do like, share, subscribe. Thank you for watching.